పోలీస్ కానిస్టేబుల్ బైక్తో ఢీకొట్టడంతో ఓ తాపీ మేస్త్రి ప్రాణాలు కోల్పోయిన ఘటన నల్గొండ జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఐటిపాముల గ్రామానికి చెందిన ఉట్కూరు రవి పని ముగించుకుని రాత్రి ఏడు గంటలకు రోడ్డు దాటుతూ ఉండగా Kattangur police station constable Naveen బైక్తో ఢీకొట్టాడు. తీవ్రంగా గాయపడిన రవిని నల్గొండ ఆసుపత్రిలో చేర్చగా పరిస్థితి విషమించింది. దీంతో హైదరాబాద్ ఎల్బీ నగర్లోని కామినేని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఐదు రోజుల తర్వాత మృతి చెందాడు. చికిత్స కోసం తమకు పదిహేను లక్షల రూపాయలు ఖర్చయిందని ఆదుకోవాలంటూ రవి కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు.
అయితే మా దగ్గర మేము అమాని పని చేస్తాం. ఏడు ఏడు గంటలకు మేము పని ముగించుకొని వస్తున్నాం సార్. వస్తుంటే ఇక్కడ రోడ్డు డివైడ్ అవుతుంటే ఈ మన కట్టంగూరు కానిస్టేబుల్ సార్ వచ్చి ఈయన ఢీ కొట్టిండు. ఆయన పేరు తెలియదు. ఆ బండి ఫోటోలు అయితే మా దగ్గర ఉన్నాయి.
అశోక్
బండి బండి ఫోటోలు మా దగ్గర ఉన్నాయి సార్. ఇప్పుడు వచ్చి మాకు సంబంధం లేదు, మాకు కారు కాదు, కారు గుద్దింది, కారు మించి ఎగిరి పడ్డాడు అన్నాడు సార్. కారు మించి ఎగిరి కారు మించి ఎగిరి బైక్ మీద పడ్డాడు అన్నాడు సార్. బైక్ మీద పడ్డాడంటే ఇప్పుడు మరి ఆయన ఎట్లా వెళ్ళిపోయింది సార్? ఆడ మాకు కారు మించి కారు గుద్దింది కదా, కారు గుద్దితే కారు గుద్దిన ఆనవాళ్ళకి ఇంత కూడా లేదు, ఒక గ్లాసు పగిలింది లేదు, మనకు చిన్న బ్రేక్ పడ్డది లేదు, ఏది లేకుండా ఆయన వచ్చి బండి ఆడబెట్టి వెళ్ళిపోయిండు. ఈ కట్టంగూరు పోలీస్ స్టేషన్ నుంచి వచ్చి వీళ్ళు వచ్చాము, బైక్ వేసుకొని పోయారు. బైక్ వేసుకొని పోయి మేము స్టేషన్ నుంచి మేము ఈడ మేము కేసు పెట్టినాం. కేసు పెట్టినా కూడా ఆయన డ్యూటీ చేసుకుంటుండు. ఇప్పుడు మా మా వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మేము ఏంటంటే రోజువారీ కూలీలం. మేము ఏంటంటే
ఆ బైకే చూస్తున్నారు, మళ్ళీ పట్టించుకుంటలేరు.
మేము మంది కాడ భూమి కౌలు తీసుకొని కౌలు చేసుకొని బతోళ్ళం సార్. ఇది మా పరిస్థితి.
రిక్వెస్ట్ చేసి బతిలాడుకుంటే పదో పాతిక ఇస్తారు,
నువ్వు ఎక్కువ ఆగమ్మా, నువ్వు ఆగు. చెప్పు.
పదో పాతిక ఇస్తారు, బతిలాడుకోవాల్సిందే కానీ మీరు కేసు పెట్టి అని పెడితే చెల్లవు అంటుంది సార్ ఎస్ఐ.
మీ కానిస్టేబుల్ గుద్దిన అడిగిరా మీరు?
అడిగినాం. అయితే ఆయనకు బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, మీరు ఏం చేసుకున్నా చెల్లదు,
మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
మొత్తం మాట్లాడారు.
ఏం చేసుకుంటారో చేసుకొని అన్నీ ఉన్నాయి.
అడిగి
కాకపోతే మరి మూడు నాలుగు వేలు పెట్టుకో ఖర్చు పెట్టుకుంటే ఆయనకు మంచిగా అవుతుంది వస్తాడు అంటుండు. మళ్ళీ ఆ రోడ్డు డ్యూటీకి వస్తుంది సార్, డ్యూటీకి వస్తుండు. ఆయనకు ఇల్లు లోపల ఇలా బొక్క ఇరిగింది అది అని చెప్తుండు సార్. ఆ రోడ్డు డ్యూటీకి వస్తుండు.
కారే గుద్దింది అన్నప్పుడు మరి మీ ఖర్చులకు ఏమైనా ఇచ్చిందా పైసలు?
ఒక్క రూపాయి కూడా లేదు సార్ ఇంతవరకు. మాకు స్పందించడం లేదు కాదు, మళ్ళీ చూడ కూడా మళ్ళీ చూడలేదు సార్. మాకు మళ్ళీ చూసుడు కూడా లేదు, బుద్ధి పోయినా అంతే ఇక. మళ్ళీ మళ్ళీ చూసుడు ఇది ఉందా సచ్చినా బతికినా అని చూసుడు కూడా లేదు సార్. రిక్వెస్ట్ చేసి బతిలాడుకుంటే పదో పాతిక ఇస్తారు,
నువ్వు ఎక్కువ ఆగమ్మా, నువ్వు ఆగు. చెప్పు.
పదో పాతిక ఇస్తారు, బతిలాడుకోవాల్సిందే కానీ మీరు.
చేసుకొని బిడ్డను కొడుకుని బతికించుకుంటున్నాయ్యా. నా తమ్ముడు బొగ్గులోడు పోతాడు, కాళ్ళ పరిపోతాడు, అన్ని పనులు చేసుకొని పోతుండయ్యా. పదహారు పది రోజులు నా తమ్ముడు మాట లేదు, ముచ్చట్లేదు. మీ అందరికి దండాలు పెడతాయి. నా తమ్మునికి న్యాయం చేయరయ్యా. మీ కాళ్ళు మొక్కుతాయ్యా, మీకు దండం పెడతాయ్యా. చిన్న చిన్న పిల్లలయ్యా, ఆయనకి దిక్కు లేరయ్యా. ఆయనకి ఆస్తి లేదు, అంతస్తు లేదయ్యా, ఎకరాలు భూములు లేవయ్యా.
బండి మీద పెట్టి ఎవరు వేసుకుంటారు సార్ కేసు?
కష్టం చేసుకొని.